హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు రేర్ వెరైటీ ఉన్నాయండి, చూద్దాం రండి. అసలు మనం ఈ ఫ్రూట్స్ ఎప్పుడో చిన్నది కోసాం అంతే. చూడండి కింద చూడండి ఎంత బాగా పడిపోయాయో. అసలు ఎంత ఎల్లోగా చట్నీ పండితే బాగుందని చూస్తున్నాను. ఇంకా పండిపోయి పడిపోయండి కుండీలని. రిచ్ కాల్షియం ఉంటుంది ఇంట్లోని. స్వీట్ లైమ్ ఫ్రూట్స్ అండి. ఇంకా ఉన్నాయి, కోసేద్దాం. ఇవన్నీ ఏంటంటే పండిపోయి కిందన పడిపోతున్నాయి. కొంచెం దోరగా పండినవన్నీ కోసుకుందాము. బాగా పండింది ఇదే, పెద్ద సైజు వచ్చింది, పడిపోయింది. ఇలా పట్టుకుంటే చాలండి పడిపోతున్నాయి. మనం ఇవి కోస్తామనుకోండి మళ్ళీ పూత వచ్చి కాయలు వస్తాయి ఫుల్గా. ఓకే, ఇంకా ఉన్నాయి కానీ దోరగానా బాగా కొంచెం పండుతాయి కదా అని వదిలేస్తున్నాను. ఇవైతే పక్కన పెట్టుకుందాము. చూసారు ఎన్ని ఎక్కువ వచ్చాయో. ఇదైతే తొక్కతోనే తినేయాలండి. తొక్కతో తింటేనే స్వీట్గా ఉంటుంది, లోపల పుల్లగా ఉంటుంది. బాగుందండి, తొక్క స్వీట్గా ఉంది. ఇంకా ఇక్కడ చూసారా మల్బరీస్ అంత బాగా వచ్చాయి చూడండి మల్బరీ. ఈ కొమ్మ నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. దీనికి వాస్తు బాగున్నట్టుంది. ఇటు మార్చుకున్నాం కదండి కుండీలు, ఇక్కడికి వచ్చాక బాగా పోస్తున్నాయి అవి, కాస్తున్నాయి మల్బరీ పళ్ళు. బొంతపళ్ళు అని కూడా అంటారంట వీటిని. ఇదైతే బీరకాయ విత్తనాలు వేద్దామని తెచ్చానండి. సౌండ్ చూసారా, గింజలు బోల్డ్ ఉన్నాయి ఇంట్లోనే. ఇక్కడైతే తోటకూర ఉంది, కోసుకుందాము. ఇంక ఈరోజు హార్వెస్ట్ అయితే ఎక్కువ ఆకుకూరలు ఉంటాయి. ఇందులోని బొరబటి చెట్టు ఉందండి, బలం అంతా తోటకూర లాగేసుకుంటుంది.
మళ్ళీ వేర్లు ఈ కుండీలోనే కట్ చేసుకుందాము. ఇవైతే వచ్చేయండి. ఇంకా ఇక్కడ ఉంది. ఈరోజు మార్నింగ్ ఏటైందంటే తెల్లవారు 3 గంటలకు మాకు కరెంట్ పోయిందండి. మధ్యాహ్నం 12 గంటల వరకు కరెంట్ రాలే. మోటార్ చూస్తే ట్యాంక్లో నీళ్ళు లేవు. వాటరింగ్ చేయక ఈ పాలకూర ఇలా అయిపోయింది. ఇప్పుడు వాటరింగ్ చేయాలి. కొంచెం అలా కట్ చేసుకొని ఇప్పుడు లైట్గా వాటరింగ్ చేసి రేపు మార్నింగ్ బూస్ట్ లాంటిది ఏదో ఒకటి ఇచ్చామనుకోండి, లిక్విడ్ రూపంలో ఇస్తాం కదా మనం, ఏదో ఒకటి ఇస్తే మన మొక్కలు మళ్ళీ మామూలుగా అయిపోతాయి. ఇంక ఇక్కడ చూడండి పాలకూర బాటిల్లో వేసాం కదా, ఇది బాగానే ఉంది వాటర్ చేయకపోయినా. ఈ ధర్మకాల్ షీట్లో కూడా తీసిద్దాము. డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది కదండి, ముళ్ళు గుచ్చుకుపోతున్నాయి మర్చిపోయి ఇలా వచ్చేస్తే. జస్ట్ దగ్గరకు చూపించు. వడిలిపోయినట్టుంది కానండి, ఫ్రెష్గా ఉంటే బాగానే ఉంటుంది. వాటరింగ్ చేయక ఇలా అయిపోయింది. ఈ గుడ్లండి, గుడ్డు తొక్కలు ఆమ్లెట్లు వేస్తాం కదా మనం ఇంట్లోని, ఆమ్లెట్లు వేసినవి ఇచ్చేయాలి. ఇవి కూడా ఇలా నలిపేసుకొని మొత్తం కుండీలు అన్నిటికీ ఇచ్చేస్తానండి. ఇప్పుడు అన్నీ దాస్తాను ఇలాగా ఆమ్లెట్లు వేసిన వాటిని, ఇవన్నీ ఇస్తాను ఇప్పుడు మొక్కలన్నిటికీ. ఈ డ్రాగన్ ఫ్రూట్కి ఇద్దాము. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి, డ్రాగన్ ఫ్రూట్కి అంటున్నాను ఏకంగా నేను. ఇంకా అక్కడ పాలకూర ఉందండి. ఇక్కడ మస్క్ మెలన్ వస్తుందండి మనకి, కర్బూజా జ్యూస్ చేసుకుంటాం కదా అది. చూడండి, అది తెల్లిందంటే ఏం లేదండి, ఆకులు అన్నీ తినేస్తుంది. మళ్ళీ ఎంత భయమో పట్టేసుకుంటామని. బీరకాయ ఫ్లవర్స్, అసలు బీరకాయ లేకపోవడానికి కారణం అదే, తినేస్తుంది వచ్చిన ఫ్లవర్స్ అన్నీ. తోటకూర అండి ఇది. ఇక్కడ కూడా ఉంది కానీ పూత వస్తుంది, ఇంక వదిలేస్తున్నాను. ఇక్కడ మనం తాటి మామిడి పళ్ళన్నీ తినేసి టెంకలు వేస్తాం కదండి, ఇంకా మొక్కలు వస్తున్నాయి. ఇవన్నీ మనకి వరలక్ష్మి పూజకి బాగా పనిచేస్తాయండి, తోరణాలు కట్టుకోవడానికి. అన్ని కుండలే వేసాం కదా మనం కంపోస్ట్ లాగా, అవన్నీ వరలక్ష్మి పూజకి వినాయక చవితికి వస్తాయి. ఇక్కడ ములంకాయల మొక్క ఉందా?
అది చచ్చిపోయింది ఏంటి? చచ్చిపోయింది. కోడి దువ్విస్తుంది ఏటో మరి, చచ్చిపోయింది. అందులోనే వచ్చింది. ములంకాడ విత్తనాలు వేసానండి, వచ్చింది టబ్బులో చచ్చిపోయినట్టుంది. వాటరింగ్ చేయలేదు కదా అందుకే ఏటో. మన దానిమ్మలు పెద్దవి అవుతున్నాయండి. ఇవి కూడా వినాయక చవితికి వస్తాయేమో చూడాలి. గుత్తులు అక్కడ ఒకటి ఉంది, ఇదొకటి, ఇలా లోపల ఒకటి ఉంది. ఇక్కడ ఏం లేవు కదా హార్వెస్ట్. నేను బెండకాయలు కోస్తానండి, ముదిరిపోతున్నాయి అనేసి. ఇంక లేతగున్నప్పుడు కోసిస్తే మంచిదని కోసిస్తే ఒక 8 వచ్చాయి. ఇక ఇక్కడ ఒక మొక్క ఉంది, అక్కడ ఒక మొక్క ఉంది కదా, అక్కడ స్కూల్ బ్యాగ్లో ఒకటి ఉంది కదా. ఇక్కడైతే బచ్చల కూర ఉంది, కోసుకుందాము. ఇంక ఇది చూసారా, ఇది కూడా వదిలిపోయిందండి వాటరింగ్ చేయక. ఇంక ఇది 2 పూటలు చేస్తేనే కానీ కోలుకోది మొక్క. ఇప్పుడు చేస్తే మళ్ళీ రేపు మార్నింగ్ చేస్తామనుకోండి. అసలు ఈ కుండీలోనే బచ్చల కూర పాలకూర ఉందండి. ఇది బకెట్ అండి, పై బకెట్ అంతా ఇందులోనే పైనాపిల్ మొక్క ఉండేది కదా, పై బకెట్ అంతా తీస్తాను. అడుగు భాగం ఇది. హార్వెస్ట్లు ఏం పెద్దగా లేవు కానీ మనం కరివేపాకు మొక్క వేసాం కదండి, బాగానే బ్రతికేసింది, చూపిస్తాను. ఇక్కడ బచ్చల కూర ఉంది కోసాక. గంగవాయల కూర లాగేద్దాము. ఈ టవర్ చిన్న టవర్లోని వంకాయ మొక్క వేసుకున్నాం కదండి, తోటకూర వస్తే కప్పేస్తుంది. ఇంకా ఇందులో కూడా ఉందండి కరివేపాకు మొక్క. ఇది గింజ నుండి వేసింది. ఎప్పుడైనా ఇంట్లో కరివేపాకు లేకపోతే వచ్చి తీస్తాను. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. కోడి ఇంత పైకి ఎగరలేదు కాబట్టి ఇది మిగిలింది మనకి, లేకపోతే వచ్చిన పువ్వుని తినేస్తుంది. ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చింది, 2 బీరకాయలు వచ్చాయి పైన. అక్కడ పాలినేషన్ చెయ్యాలి, హ్యాండ్ పాలినేషన్.
ఎందుకంటే కరివేపాకు మొక్క మనం స్కూల్ నుండి జషుని స్కూల్ నుండి తీసుకొచ్చేటప్పుడు నాకు రోడ్ సైడ్ని దొరికిందండి మొక్క. రోజు వర్షం పడుతుందని తీసుకొచ్చి వేసాను. బ్రతికినట్టు అనిపిస్తుంది, చూడాలి.
ఇదిగో చిగురు వచ్చింది.
చిగురు వచ్చిందా? ఈరోజు వాటరింగ్ చేయలేదు కదా, కొంచెం డల్గా అనిపిస్తుంది. ఓకే, ఇంకెక్కడ ఉంది బచ్చల కూర? బచ్చల కూర ఇక్కడ ఆశీర్వాద్ కవర్లో వేసామండి. మనకి కుండీలు లేవని బాధపడకుండా ఇలా కవర్లోని అన్నిట్లో పెంచుకోవచ్చు. వేస్ట్ డబ్బాలు, వాటర్ బాటిల్స్ చక్కగా పెంచుకోవచ్చండి, బాగా పెరుగుతాయి. అలాగే విత్తనాలు కూడా కొన్ని విత్తనాలు లేకుండానే మనం పెంచుకోవచ్చు. చెమటలు పట్టేస్తున్నాయండి, గాలి వేయట్లేదు అసలు. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. ఇవి బీరకాయ విత్తనాలండి, చూపిస్తాను మీకు. ఇప్పుడు అలాగే వేసుకుంటాను నేను. గింజలు అయితే చాలా ఉన్నాయి కానీ రావట్లే. హోల్ కొంచెం పెద్దది పెట్టుకోవాలి. ఈ పీచు స్క్రబ్లా కూడా వాడతారండి. ఇదిగోండి బీరకాయ విత్తనాలు వేస్తాను ఇప్పుడు. ఇలా ఒక కాయ ఉంచుకున్నాం అనుకోండి, విత్తనాలు మనమే సేకరించుకోవచ్చు, కొనుక్కోకుండా చాలా రోజులు వేసుకోవచ్చు. ఇప్పుడు వేస్తానండి విత్తనాలు అయితే. అయితే వీడియో అయితే ఇది మెంతుకూర వేద్దారనుకున్నా, తీసుకొస్తావా? దా. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.